ప్రతి ప్రశ్నకు సమాధానం ఉంటుంది. కానీ ఈ ప్రపంచంలో కొన్ని ప్రశ్నలకు సమాధానాలు లేవు. అందులో ఒకటి బోలా డి పిడ్రా. ఎన్నో వందలాది బంతులున్న వీటిని రాతి బంతులు అంటారు. నేటికి ఈ బంతులు అంతు చిక్కని మిస్టరీగానే మిగిలిపోయాయి. అసలు దీని చరిత్ర ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. యునైటెడ్ ఫ్రూట్ అనే కంపెనీ అరటి తోటలు వేయాలని నిర్ణయించుకుంది. ఈ క్రమంలో పంతొమ్మిది వందల ముప్పైలో కోస్టారికా అటవీ ప్రాంతాన్ని శుభ్రం చేసి అక్కడ అరటి తోటలు నాటాలని భావించారు. అయితే ఈ అటవీ ప్రాంతాన్ని శుభ్రం చేసే కాంట్రాక్ట్ ని అప్పగించింది. అయితే ఆ కూలీలు చెట్లను కొట్టి శుభ్రం చేస్తున్న సమయంలో వాళ్లకు పెద్ద పెద్ద గుండ్రాలు కనిపించాయి. అవి నున్నంగా గోళాకారంలో ఉన్నాయి. కూలీలకు అవేంటో అర్థం కాలేదు. ఇంకా ఉన్నాయేమోనని మొత్తం పరిసరాలను వెతకసాగారు. దీంతో వాళ్లకు కొన్ని వందల సంఖ్యలో కనిపించాయి. స్థానికులు వీటిని దేవుడు రాళ్ళుగా భావించి పూజలు చేస్తే మరికొందరు ఇందులో బంగారం ఉంటుందని వాటిని పగలగొట్టారు. కానీ ఎలాంటి విలువైన వస్తువులు దొరకలేదు. ఒక్కో రాయి ఒక్కో బరువు పరిణామంతో ఉంది. వీటిని కదిలించడం కూడా చాలా కష్టం. ఈ విషయం తెలుసుకున్న పురావస్తు శాఖ పరిశోధనలు జరిపి ఇవి తయారు చేసిన రాళ్లలా ఉన్నాయని తెలిపింది. కానీ ఇది ఎంతవరకు నిజమో తెలియదు. నిజంగా మానవులే నిర్మిస్తే ఎందుకు వీటిని నిర్మించారు? వీటన్నింటినీ ఒకే చోట ఎందుకు ఉంచారనే సందేహాలు పురావస్తు శాఖకు మొదలయ్యాయి. కొందరు ఇవి ఎత్తైన చోటు నుంచి దొర్లుకుంటూ వచ్చాయని, మరికొందరు ప్రకృతే సృష్టించిందని భావిస్తున్నారు. ఇక్కడ స్థానికంగా ఉండేవాళ్ళు ఈ రాతి గోళాలను తారా ఫిరంగి బంతులు అని చెబుతూ ఉంటారు. అయితే ఈ రాళ్ల విషయంలో ఊహలు, నమ్మకాలు తప్ప ఇంకా సరైన సాక్ష్యాధారాలు లేవు. కూలీలు వీటి స్థానాన్ని మార్చడం వల్ల పరిశోధకులు చెప్పలేకపోవడం కూడా ఓ కారణమట. ఈ రాతి బంతులు ఇప్పటికీ ఒక మిస్టరీగా మిగిలిపోయాయి. వీటిని కోస్టారికా సంస్కృతిలో భాగంగా జాతీయ చిహ్నాలుగా పరిగణించారు. ఈ గోళాలు అమెరికన్ మ్యూజియంస్ లో కూడా కనిపిస్తూ ఉంటాయి.